జై భవానీ,
జై భవాని,
జై భవానీ యూత్ అసోసియేషన్ అధ్యక్షులకు, ప్రెసిడెంట్లకు ఇవాళ రేపటి భవిష్యత్తు యూతే కాబట్టి యూత్ ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు ఎంతో సంతోషిస్తున్నా. మరి వాళ్ళు ఆయురారోగ్యాలు అమ్మవారు చల్లగా చూడాలి, ఇటువంటి కార్యక్రమాలు చేపించుకోవాలని నేను అమ్మవారిని కూడా నా తరఫున, ఈ జనాల తరఫున నేను కోరుకుంటూ, మరి అన్ని ఆయురారోగ్యాలతో చల్లగా ఉండి ముందుకు పోవాలి, వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని మరి ఇవాళ 10-16 సంవత్సరాల సంధి ఇదే జై భవాని యూత్ అసోసియేషన్ ఈ కార్యక్రమాలు జరిపినందుకు ఇట్లా ముందు ముందుకు ఎన్నో కార్యక్రమాలు మీ చేతుల మీద జరగాలని నేను కోరుకుంటూ బిడ్డ, మరి మా వంతు కూడా సహకారాలు మీకు అందిస్తూ ఎల్లవెల్లలా మీరు చల్లగా ఉంటే మరి మీ ఆయా ఆరోగ్యాలు చల్లగా ఉండి ఈ కార్యక్రమాలలో పాల్పంచుకునే అదృష్టం నాకు కలిగినందుకు ప్రత్యేకంగా మీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఈ దుర్గామాత తల్లి అసోసియేషన్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
యాక్చువల్గా మాకు మా అమ్మమ్మ ఈశ్వరమ్మ యాదవ్ గారు, మహేందర్ యాదవ్ గారు ఎప్పటి నుంచో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ జై భవాని యూత్ అసోసియేషన్ 16 సంవత్సరాలు పూర్తి చేసుకుని 17వ ఏట అడుగుపెట్టింది. బుడిబుడి అడుగులేసిన మేము మా చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ చూసి మమ్మల్ని మా ఎదుగుదల చూసి మాకు ఇంకా సహాయ సహకారాలు ఎంతో సంవత్సరం సంవత్సరానికి పెంచుకుంటూ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఈ మా అమ్మమ్మ గారు ఈశ్వరమ్మ యాదవ్ గారు, మహేందర్ యాదవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు మా ఆగమనం కార్యక్రమానికి వీరు ముఖ్య అతిథిగా విచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
5, 4, 3, 2, 1.
5CITY NEWS TELUGU ప్రేక్షకులకి నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా జై భవానీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నవరాత్రి ఉత్సవాలలో కార్యక్రమంలో భాగంగా అమ్మవారి ఆగమన కార్యక్రమం మొదలవుతుంది. ఈరోజు అమ్మవారిని ఆగమనంలో అమ్మవారి యొక్క రూపాన్ని మీరు అందరూ చూస్తారు. దాని తర్వాత 22వ తారీఖు నుంచి ఇక్కడ కనబడే గణేష్ టెంపుల్ లోపల జై భవానీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు ఈ 9 రోజులు 9 రోజులు నవరాత్రుల్లో వివిధ రూపాలలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ యొక్క నవరాత్రి కార్యక్రమంలో ప్రతిరోజు మేము ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారిని అలంకరించి హోమ కార్యక్రమాలు, చండీ హోమాలు మరియు కుంకుమార్చన కార్యక్రమాలు వివిధ రూపాలలో మేము అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ చాలా ఘనంగా ప్రతి సంవత్సరం ఇలానే చేస్తుంటాము. ఇది జై భవానీ యూత్ అసోసియేషన్ వారి 17వ వార్షికోత్సవము. ఇప్పటికి 16 సంవత్సరాలు పూర్తి చేసుకుని 17వ సంవత్సరంలోకి మేము అడుగుపెట్టాము. మా యొక్క జై భవానీ యూత్ అసోసియేషన్ సభ్యులు ఇప్పుడు మీకు కొంతమందే కనపడతారు. దీని వెనకాల దగ్గర దగ్గర కొన్ని వందల మంది కృషి కూడా ఉంది. మా యూత్ సభ్యులందరూ కలిసి ఈ యొక్క నవరాత్రి కార్యక్రమాలు ఎంతో కష్టపడి అమ్మవారి పూజలలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ప్రేక్షకులందరికీ అమ్మవారి యొక్క పూజల్ని దగ్గరుండి అందరికీ అమ్మవారి పూజల్ని వివిధ వివిధ రూపాలలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రేక్షకులకి, ఈ హైదరాబాద్ ప్రేక్షకులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, జై భవానీ యూత్ అసోసియేషన్ గణేష్ టెంపుల్ ఈ యొక్క ఆధ్వర్యంలో మేము నిర్వహించే ఈ నవరాత్రి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని అమ్మవారి పూజలలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ జై భవానీ, జై భవానీ.
5CITY NEWS వారికి జై భవానీ యూత్ అసోసియేషన్ తరఫున దసరా శుభాకాంక్షలు. మాది 17వ సంవత్సరం ఈ సంవత్సరం చేస్తున్నాము. మేము 17 సంవత్సరాల కింద చేసినప్పుడు ఇంత పెద్ద ఎత్తున చేస్తామని అస్సలు అనుకోలేదు, ఊహించలేదు. చాలా కష్టపడి అందరి సహాయ సహకారాలతో ఈ స్థాయికి ఎదిగాము. ఈ నవరాత్రికి అందరూ విచ్చేసి మా మండపానికి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము. జై భవానీ.
Hello everyone, 5 City News చూడండి.